T V nine Impact Nizamabad జిల్లాలో స్కానింగ్ సెంటర్స్ పై TV nine కథనాలకు వైద్య ఆరోగ్య శాఖ స్పందించింది. ఎక్స్పర్ట్ కమిటీ నియమించి ఎంక్వైరీ చేసింది.
స్కానింగ్ సెంటర్లలో వికృత చేష్టలపై TV nine కథనాలకు స్పందించింది నిజామాబాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ. కలెక్టర్ ఆదేశాలతో ఎక్స్పర్ట్ కమిటీని నియమించి విచారణ చేపట్టారు. అయ్యప్ప స్కానింగ్ సెంటర్లో పూర్తి స్థాయిలో విచారణ చేశారు. కమిటీ రిపోర్ట్ తర్వాత చర్యలుంటాయన్నారు డీఎంహెచ్ఓ తుకారాం.
మా వైపు నుంచి మేము మేల్ పర్సన్ అక్కడ ల్యాబ్లో ఉండకూడదు, మేల్ పర్సన్ ఉండకూడదు. మరి ఎందుకు మేల్ పర్సన్ ఉండి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారనేది చెప్పేసి చూస్తాం మేము. అట్లాంటి నిరు నిబంధనలకు విరుద్ధంగా అట్లాంటివి చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ సెంటర్ పైన మేము చర్యలు తీసుకుంటాం. విచారణలో ఆ ల్యాబ్ నిజంగానే ఇన్వాల్వ్ అయి ఉండి, ఆ స్టాఫ్ ఇన్వాల్వ్ అయి ఉండి ఉంటే ఖచ్చితంగా సీజ్ చేయడం జరుగుతుంది.
అయితే నిజామాబాద్లోని అయ్యప్ప స్కానింగ్ సెంటర్ ఆపరేటర్ బరితెగించాడు. స్కానింగ్ సెంటర్కొచ్చే మహిళలపై వికృత చేష్టలు చేయటమే కాకుండా వాటిని సీక్రెట్ గా వీడియోల్లో చిత్రీకరించాడు. ప్రశాంత్ అలియాస్ విలియమ్స్ అనే కామాంధుడు స్కానింగ్ కోసం వచ్చే మహిళల అశ్లీల చిత్రాలు సీక్రెట్ కెమెరాలతో బంధించడం ద్వారా వాటిని బాధితుల మొబైల్కు పంపించి వారిని లోబర్చుకోవటం అలవాటుగా మార్చుకున్నాడు. డయాగ్నోస్టిక్ సెంటర్లలో కూడా అందుబాటులో లేని పేషెంట్ల పర్సనల్ డేటా ప్రశాంత్ దగ్గర ఉండటంతో అధికారులు విస్తుపోయారు. ప్రస్తుతం కటకటాల్లో ఉన్న ప్రశాంత్ ముఠా అరాచకాలను వెలుగులోకి తెచ్చే ప్రయత్నం చేసింది TV nine.